జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాం భుజంగతుంగమాలికాం ఢమఢమఢమఢమ నినాదవడ్డమర్వయం చకార చండతాండవం తనోతు న శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమ నిలింప నిర్झरी విలోలవీజి వల్లరి విరాజమానమూర్ధని ధగ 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 జ్వలల్లలాటపట్టపావకే కిశోరచంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిబ్ధ దివ్యధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయ మేధురే మనోవినోదమద్భుతం బిభర్తు భూతభర్తరే. సహస్రలోచనా ప్రపత్య శేషలేఖశేఖర ప్రసూనధూళిధోరణి విదూషరాంగి పీఠభు భుజంగరాజమాలయా నిబద్ధజాటజూటక శ్రియై చిరాయ జాయతాం చకోరబంధుశేఖరः. లలాటచత్వరజ్వల ధనుంజయాహుతే కృత నిపీతపంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయా విరాజమానశేఖర మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు నః. కరాలఫాలపట్టికా ధగ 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 జ్వల ధనుంజయాహుతీకృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్రనందిని కుచాగ్రచిత్రపత్రిక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ. నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధరా స్ఫురత్కుహోనిషీదిని తమ ప్రబంధబద్ధ కందరం నిలింప నిర్జరీధరస్తు నోతు కృతి సింధుర కళానిధాన బంధురం శ్రియం జగద్ధురంధరः. ప్రఫుల్లనీలిపంకజ ప్రపంచకాళిమా ప్రభ వలంబికంఠకందలి రుచిప్రబద్ధకందరం స్మరచితం పురచితం భవచితం మఖచితం గజచితాంధకచితం తమంతకచితం భజే. అఖర్వ సర్వమంగళ కళాకదంబమంజరి రసప్రవాహమాధురి విజృంభణామధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే.
జయద్వదభ్రవిభ్రమ భ్రమద్భుజంగమశ్వసద్వినిర్గమత్క్రమస్ఫురత్కరాలఫాలహవ్యవాట్ ధిమిధిమి ధిమిధ్వన మృదంగతుంగమంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివా. దృషద్వచిత్రతల్పయోర్భుజంగమౌక్తికస్రజోర్గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవిందచక్షుషో ప్రజామహే మహేంద్రయో సమప్రవృత్తికం కదా సదాశివం భజామ్యహం. కదా నిలింపనిర్జరి నికుంజకోటరే వసన్ విముక్తదుర్మతి సదా శిరస్థమంజలిం వహన్ విముక్తలోలలోచనో లలామఫాలలగ్నకం శివేతి మంత్రముచ్చరన్ సదా సుఖీ భవామ్యహం. ఇదం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ బ్రువన్ నరో విశుద్ధమేధి సంతతిం హరే గురౌ సుభక్తిమాశుయాతి నాన్యథా గతిం. విమోహనం హి దేహినం సుశంకరస్య చింతనం. విమోహనం హి దేహినం సుశంకరస్య చింతనం. విమోహనం హి దేహినం సుశంకరస్య చింతనం. ఓం నమః శివాయ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకాలన్నీ మృక్కే బాలా నరసింహ, నీ పేరే శరణమయా ఓ యాదగిరి నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకాలన్నీ మ్రొక్కే బాలా నరసింహ, నీ పేరే శరణమయా ఓ యాదగిరి నరసింహ. దేవరాజసేవ్యమాన పావనాగ్రిపంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగివృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవం ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారువిగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోకవిగ్రహం వినిక్వనన్మనోజ్ఞహేమకింకినీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదృష్టమోచనం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మజాండకోశసంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలౌకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం ప్రయాంతి కాలభైరవాగ్నిసన్నిధిం నరాధ్రువం. ప్రయాంతి కాలభైరవాగ్నిసన్నిధిం నరాధ్రువం. ఓం నమః శివాయ. గరుడగమన తవ చరణకమలమివ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణకమలమివ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. ఇంకా ఫ్రెండ్స్, నేనైతే మా దగ్గర అయ్యప్ప స్వామి పడి పూజ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీకైతే మొత్తం లైవ్లో పెట్టాను వీడియో, కానీ కాపీరైట్ పడుతుంది. అందువలన నేను 2 సార్లు పెట్టి డిలీట్ చేయడం జరుగుతుంది. కొంచెం లైవ్లో పెడితే మీకు అంతా అది మ్యూజిక్, ఆడియో సాంగ్స్ అవన్నీ చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్గా ఉన్నాయి. కానీ నేను ఎంత ట్రై చేసినా మీ వరకు అది అందించలేకపోతున్నాను ఫ్రెండ్స్. మరి ఇంకా అసలు ఏం ప్రాబ్లం జరుగుతుందో ఇంకా నాకు అర్థం కావడం లేదు. అందుకే ఇంకా నేనే చూడండి మాట్లాడుతున్నాను. అయ్యప్ప పూజ అయితే ఫ్రెండ్స్ 40 రోజులు 45 డేస్ స్వాములు ఎంతో నిష్టగా ఈ చలిలో చల్లనీటి స్నానం చేసి ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచి చల్లనీటి స్నానం చేసి పూజ చేసుకొని ఉదయం సాయంత్రము ఎంత అసలు ఆనందంగా వాళ్ళు ఎన్ని కష్టాలతో ఇవన్నీ 45 డేస్ పూజ, ఒక పూట భోజనం చేసి ఎంత మంచిగా పూజ చేసి ఎన్నో కష్టాలు అనుభవించి అయ్యప్ప దర్శనం చేసుకొని వస్తారు. మనం 360 డేస్ అయితే ఒక సంవత్సరంలో ఉండడం జరుగుతుంది. అందులో ఒక 45 రోజులు మనము అయ్యప్ప గురించి మనం కేటాయించి అక్కడ స్వాములు పూజ చేసుకుంటూ, ఇంకా మనము సన్నిధానంలో స్వాములు ఎంతో శ్రద్ధతో పూజ చేసుకుంటూ, మరియు ఇండ్లలో అయితే వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ వైఫ్స్ కానివ్వండి, అక్క చెల్లెలు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఎంతో శ్రద్ధాభక్తులతో పూజ చేసి వాళ్లకు సహకరిస్తేనే, వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు శ్రద్ధగా చూసుకుంటేనే స్వాములు అనేది అయ్యప్ప పూజ అంతా శ్రద్ధగా చేసుకుంటూ 45 డేస్ అయ్యప్ప దర్శనం చేసుకొని రావడం మాత్రం జరుగుతుంది. కానీ పూజ చేసేటప్పుడైతే మాత్రం ఫ్రెండ్స్ ఎంత ఆనందంగా ఉంటుంది. ఎంతోమంది ఆడవాళ్ళైతే అసలు వాళ్ళ శరీరంలో స్వామి ప్రవేశించి వాళ్ళైతే ఎంతో ఆనందంగా శ్రద్ధాభక్తులతో అమ్మ అది అసలు చెప్పడానికి కూడా నాకు వీలైతే లేదు. వాళ్ళు కూడా ఇలా ఆనంద మగ్ధులైపోయి ఎంతో సంతోషంతో వాళ్ళు కూడా ఇలా ఊగడము, డ్యాన్స్ చేయడము జరిగింది. ఇంకా స్వాములు ఇరుముడి కట్టుకొని చూడండి ఒక్కొక్కరు వెళ్తుంటే ఎంతో సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. కన్యస్వాములు అయితే ఈసారి చాలా అంటే చాలామంది మాల వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా చెప్తారు కదా, కన్యస్వాములు అయితే తప్పకుండా ఊరు నుండి ఒకరైతే వేసుకోవాలి అని. ఈసారి అయితే మా ఊర్లో నుండి అయితే కనీసము ఒక 10 మంది అయినా కన్యస్వాములు ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకో ఫ్రెండ్స్ తెలియదు కానీ చిన్న చిన్న ఆడపిల్లలు కూడా ఒక 5-6 years, 7 years, 5 to 8 years లోపల పిల్లలు కూడా చాలామంది మాల వేసుకోవడం జరిగింది. ఇంకా కన్యస్వాములు అబ్బాయిలు కూడా వాళ్ళు కూడా 8 to 10 years వాళ్ళు కూడా మాల వేసుకున్నారు. ఇంకా ఒక బాలుడైతే ఒక 10, 12, 10 ఇయర్స్ ఉండొచ్చు ఫ్రెండ్స్. అయ్యప్ప వేషధారణలో మీరు చూడండి, చూడండి వీడియో మొత్తము. అసలు మీరైతే నేను కళ్ళతో చూశాను కదా, అసలు నాకైతే నిజంగా శబరి నుండి అయ్యప్ప దిగి వచ్చి ఇక్కడ పూజలో ప్రవేశించి ఇంకా పూజలు అందుకుంటున్నారా అన్నంత నిజంగా అనిపించింది ఫ్రెండ్స్. ఆ బాలుని అయ్యప్ప వేషంలో చూస్తే నిజంగా ఇంకా ఆడవాళ్ళు అయితే అందరి అదృష్టంలో అక్కడ వెళ్ళి అయ్యప్పను దర్శించడం వీలు కాదు. కానీ ఈసారి ఇక్కడ అయ్యప్ప వేషధారణలో బాలుని అయ్యప్ప వేషం వేసి పూజలో చూపిస్తే నేనైతే నిజంగా అందరూ వెళ్ళి కాళ్ళు మొక్కుకున్నారు. అయ్యప్ప దర్శనం అయితే ఈ జన్మకు అయిపోయింది. ఇంకా రేపు రేపు మనము ఇంకా చెప్తారు కదా, 60 ఇయర్స్ అలా 50 ఇయర్స్ దాటిన వాళ్ళే అక్కడికి వెళ్ళి పూజ స్వామిని దర్శించుకోవాలని. నేనైతే ఇంకా ఆ ఫ్యూచర్ది అయ్యప్ప దయ మనం చెప్పలేం, కానీ వీలుంటే ఒకవేళ అయ్యప్ప దయ ఉంటే చేసుకుంటాం అనుకోవాలి. కానీ ఇప్పుడైతే నిజంగా సాక్షాత్తు ఆ బాలుల్లో అయ్యప్ప ప్రవేశించి మేమైతే అయ్యప్ప దర్శనం చేసుకున్నంత సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. నిజంగా మీరు కూడా వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎంత బాగా ఫస్ట్ అయితే దుర్గమ్మ వారి అవతారం వేసాము చూడండి. దుర్గమ్మ వారి అవతారం వేసిన తర్వాత నిజంగా దుర్గమ్మ అక్కడ వచ్చి నాట్యం చేస్తూ సంతోషంతో నాట్యం చేస్తున్నంత బాగా అనిపించింది. తర్వాత నరసింహస్వామి అవతారం కూడా వేశారు చూడండి. యాదగిరిగుట్ట నుండి నిజంగా నరసింహస్వామి వచ్చి అక్కడ అవతారం వేసి వేషం వేసినంత బాగా అనిపించింది. ఇంకా ఫ్రెండ్స్, అసలు నేను చెప్తే మీరు నమ్ముతారో నమ్మరు, కానీ ఈ అయ్యప్ప స్వామి అడవిలో ఒక్కరే ఉంటారు అక్కడ. కానీ శబరిమలలో ఇంతమంది వేల కొద్ది లక్షల కొద్ది సంఖ్యలో భక్తులు ఉన్నారంటే అయ్యప్ప ఎంత వారికి నమ్మకము, అయ్యప్ప దయ ఎంత ఉంటే కానీ వాళ్ళకు ఎంత నమ్మకం ఉంటే కానీ ప్రతి సంవత్సరము భక్తులు పెరుగుతున్నారే కానీ భక్తుల రద్దీ తగ్గడం లేదు అంటే మనం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. అయ్యప్ప ఎంత దయ ఉంది మన పైన, ఎంత మనకు దయ జాలి చూపిస్తున్నారు, మనం అనుకున్న కోరికలన్నీ ఎలా నెరవేరుతున్నాయి. ఇంకా నేనైతే ఒకటే అనుకుంటాను ఫ్రెండ్స్, మనమందరము భక్తులము. అసలు మాల వేసుకున్న వాళ్ళైతే నిష్ఠతో పూజ చేసుకుంటారు, కానీ ఒకవేళ వాళ్ళ కుటుంబ సభ్యులతో కానీ మాతో కానీ ఎవరితో అయినా కానీ ఎటువంటి ఏ అపార్థము తప్పు ఏదైనా జరిగితే పూజలో కానివ్వండి, ఎటువంటి విషయంలో కానివ్వండి, కొద్దిగా మనము శుభ్రతలో కానివ్వండి, ఎటువంటి పిల్లలతో ఉన్నప్పుడు అంత సరిగ్గా టైంకి పూజ చేయడము ఇలాంటివి ఏమైనా కొంచెమైనా మనతో పొరపాట్లు జరిగితే ఆ అయ్యప్ప క్షమించి ఆయన కరుణా కటాక్షాలు ఆయన భక్తుల మీద, మాల వేసిన భక్తుల మీద మరియు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, వారి భార్య పిల్ల పాపల మీద, తల్లిదండ్రుల మీద, ప్రతి ఒక్కరి మీద, మాల వేసుకున్న వారి కుటుంబ సభ్యులపైన, మాల వేసుకున్న భక్తులపైన, ప్రతి ఒక్కరిపైన అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని నేనైతే చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మరియు మనతో ఎటువంటి తప్పులు జరిగినా మనను క్షమించి ఆయన పెద్ద మనసుతో మనందరికీ దీవించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంకా దీపం కూడా స్వాములు అక్కడికి వెళ్ళి మళ్ళీ అన్ని యాత్రలు చేసుకొని తిరిగి వచ్చే వరకు అఖండ జ్యోతి వాళ్ళు వెలిగించి, మన ఇంట్లో అయితే మనం వెలిగిస్తాం కదా 45 డేస్ అఖండ జ్యోతి అలాగే వెలగాలి. స్వాములు అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఆ జ్యోతిని కాపాడుకునే బాధ్యత మనది స్వామి, అందుకే మనది ఫ్రెండ్స్. అందుకే ఎటువంటి పొరపాట్లు జరిగినా కొంచెం మనల్ని ఆ అయ్యప్ప క్షమించాలి అని నేనైతే మనస్ఫూర్తిగా ఈరోజు మీ ముందు కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మాకైతే మాల వేసిన తర్వాత అప్పుడు ఎలా ఉండే, వేయకముందు పరిస్థితి, వేసిన తర్వాత ఎలా ఉండే, ఆ అయ్యప్ప దయ వల్ల అయితే మాకైతే చాలా మంచిగానే అనిపించింది ఫ్రెండ్స్. అప్పుడైతే చాలా అంటే చాలా ఇబ్బంది ఉండే. పిల్లలకు కూడా చదివించేటప్పుడు ఫీజులు కూడా కట్టే అంత పరిస్థితి లేకుండే. పిల్లలు స్కూల్ నుండి ఫీజు కట్టకపోతే రిటర్న్ వచ్చేస్తుండే ఫ్రెండ్స్. టీచర్స్ పంపించేశారు ఫీజు కట్టలేదని. ఇంకా కాలేజ్లో పంపించేటప్పుడు కూడా వాళ్ళకు ఇంకా డ్రెస్సెస్ అవన్నీ బాగా కొనిపెడదామంటే అప్పుడు కూడా అంత బాగా మంచి బట్టలు కొనించే అంత పరిస్థితి లేకుండే. ఇంకా ఫీజులు కూడా కట్టాలి అంటే ఎంతో ఇబ్బందిగా కడుతుండే. ఇంకా చెప్పాలంటే స్కూల్లో వెళ్ళేటప్పుడైతే పిల్లలకు షూస్ కొని పెడదామన్నా సాక్స్లకు అయితే రబ్బర్లు పెట్టి షూస్లు అయితే మొత్తం చినిగిపోయిన షూస్, ఇంకా కాళ్ళు లేపితే మొత్తం షూస్ కిందిది కింద పైది పైన ఉండేది. కాళ్ళు రాసుకుంటూ వెళ్ళేది ఫ్రెండ్స్ మా పిల్లలైతే. అలాంటి పరిస్థితి కూడా అనుభవించడం జరిగింది. ఇంకా అయ్యప్ప మాల మా పిల్లల డాడీ వేసుకున్న తర్వాత కొంచెం అయ్యప్ప దయ వల్ల ఇప్పుడైతే ఈ పరిస్థితికి వచ్చాము. ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్ ఇబ్బందులు, అవి కూడా అయ్యప్ప దయ వల్ల అన్నీ గట్టెక్కిపోతే ఇంకా మళ్ళీ అయ్యప్ప దర్శనానికి ఇంకా మాల వేసుకొని, ఒకవేళ మాల వేసుకోవడం వీలు కాకపోతే అయ్యప్ప దర్శనానికి అయితే వెళ్ళి ఆ అయ్యప్ప దర్శనం చేసుకొని రావాలని అయితే మా ఇంట్లో వాళ్ళకు మేము అయ్యప్ప దయ ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా మీరు అర్థం చేసుకుంటున్నారో లేదో కానీ ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ సమస్యలన్నీ గట్టెక్కితే ఇంకా 3 సంవత్సరాలు మాల వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్ మా ఇంట్లో వాళ్ళైతే. ఇంకా అయ్యప్ప దయ ఉంటే మేము కోరుకున్నవన్నీ అయ్యప్ప దయ వల్ల నెరవేరితే ఇంకా మళ్ళీ అయ్యప్ప దర్శనానికి మేము పంపించాలని అనుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఈ చలిలో అయితే ఇంకా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇంత చలిలో అయ్యప్ప మాల వేసుకొని భక్తులు ఇంత శ్రద్ధగా పూజ చేస్తున్నారంటే వాళ్ళకు చాలా అంటే చాలా పాదాభివందనాలు ఫ్రెండ్స్. చూడండి ఎంత శ్రద్ధగా పూజ చేస్తున్నారు. ఇంకా ఇలా పూజ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అన్నదాన కార్యక్రమాలు కూడా చాలా అంటే చాలా సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా నెరవేరాయి. ఇంకా అయ్యప్ప భక్తులకైతే ఫ్రెండ్స్ చూడండి, వాళ్ళ ఇంటి వాళ్ళకు, అసలు మాల వేసుకున్న వాళ్ళకు, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా అంటే చాలా పాదాభివందనాలు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళందరూ సహకరిస్తే మంచిగా కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటేనే వాళ్ళు అంత శ్రద్ధగా పూజ చేసుకొని అంత దూరం వెళ్ళి రాగలుగుతారు ఫ్రెండ్స్. ఇంకా మీరైతే చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే మాటలో పడి మీకు చెప్పడమే మర్చిపోయాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అమ్మవారి వేషం వేశారు ఫ్రెండ్స్, దుర్గమ్మవారి వేషము చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత అది నరసింహ అవతారం వేశారు ఫ్రెండ్స్, నరసింహస్వామి అవతారము చాలా అంటే చాలా బాగా ఉంది. చూడండి మీరు వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్. యాదగిరిగుట్ట నుండి నిజంగా నరసింహస్వామి వచ్చి ఇక్కడ అయ్యప్ప పూజలో ప్రవేశించి ఇంకా అంత ఆనందంగా అనుభవం అవన్నీ పూజ చూసి ఆయన సంతోషంగా చూడండి డ్యాన్స్ చేస్తున్నట్టు, సంతోషాన్ని అనుభవిస్తున్నట్టు బాగా చాలా యాక్ట్ చేశారు. ఇంకా తర్వాత అది హనుమాన్ వేషం వేశారు ఫ్రెండ్స్. హనుమాన్ వేషంలో కూడా హనుమంతుడు ఆంజనేయ స్వామి వచ్చి చూడండి అందరినీ బాగా సంతోషపరిచారు అక్కడ ఉన్న కూర్చున్న భక్తులందరినీ. తర్వాత ఇంకా అయ్యప్ప స్వామి మరియు ఇంకా ఒక రాక్షసిలాగా వచ్చినారు ఫ్రెండ్స్. వాళ్ళు కూడా చాలా బాగా అక్కడ యాక్ట్ చేయడం జరిగింది. ఇంకా అయ్యప్ప స్వామి ఆ రాక్షసిని వధించి చూడండి మన సమస్యలన్నీ ఏమంటారు?
ఇంకా అయ్యప్ప స్వామి కూడా వచ్చి ఆ రాక్షసిని వధించి మన సమస్యలన్నీ పరిష్కరించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.